సచివాలయాన్ని పేల్చేస్తామని బెదిరింపులు, మూడు రోజుల నుంచి ఫోన్, లాంగర్ హౌస్కు చెందిన వ్యక్తి అరెస్ట్. రాష్ట్ర సచివాలయాన్ని పేల్చేస్తామని గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి బెదిరింపులకు దిగటం తీవ్ర కలకలం రేపుతుంది. సీఎం రేవంత్ రెడ్డి కార్యాలయంలో అర్జీలు, ఫిర్యాదుల విభాగానికి ఓ ఆగంతకుడు ఫోన్ చేశాడు. ఉద్యోగులు, సిబ్బందిపై బెదిరింపులకు దిగాడు. మూడు రోజుల్లోగా ఇదే విధంగా రోజులు ఇదే విధంగా కాల్స్ చేస్తూ ఉద్యోగులను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. సీఎంఓ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సాంకేతిక సాయంతో నిందితుడిని అక్కడ నంబర్ని గుర్తించారు. అనంతరం అతడున్న లంగర్ హౌస్కు వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని సయ్యద్ మీర్ అహ్మద్ అలీగా గుర్తించారు. దర్గాకు సంబంధించిన ఓ సమస్యపై ప్రభుత్వానికి తాను అర్జీ పెట్టుకున్నానని, ఆ ఫిర్యాదుపై సంబంధిత అధికారులు స్పందించకపోవడంతో అధికారులకు బెదిరింపు కాల్స్ చేసినట్లుగా విచారణలో చెప్పినట్టు తెలిసింది. అయితే ఈ ఘటనపై పోలీసులు మరింతగా ఆరా తీస్తున్నారు. నిందితుడే ఫోన్ చేశాడా, అతని వెనుక ఎవరైనా ఉన్నారా, ఫోన్ చేయడానికి గల కారణాలు ఏంటి అనే కోణాల్లో సైఫాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా సచివాలయంలో భద్రతా వైఫల్యం తీవ్రత చర్చనీయాంశం అవుతూ ఉందన్నమాట. ఇటీవల నకిలీ ఐడితో ఖమ్మం జిల్లాకు చెందిన భాస్కర్రావు సచివాలయంలో హల్చల్ చేసిన విషయం తెలిసిందే. నిందితుడికి నకిలీ ఐడి కార్డు తయారు చేసిన minority department section officer Prashanth driver రవిగా తేల్చారన్నమాట. అనంతరం అతన్ని సైతం అదుపులోకి తీసుకున్నారు. తాజా ఘటనపై సచివాలయ భద్రత ఆందోళన అయితే చెందుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.